Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, చాలా మంది వీడియో కింద కామెంట్ పెట్టడం జరుగుతుంది, అన్న మెగామాక్స్ పెద్ద వెహికల్ గురించి వీడియో పెట్టమని చెప్పేసి. అందుకనే మన వ్యూవర్స్ కోసం ఒక కన్సల్టెన్సీని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఈ కన్సల్టెన్సీస్ వచ్చేసి సత్తుపల్లి రోడ్డు విఎం బంజర్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి సత్తుపల్లి మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో మనకు బోర్డు కనబడుతూనే ఉంటది. ఈ కన్సల్టెన్సీ పేరు వచ్చేసి వాయుపుత్ర ఆటో కన్సల్టెన్సీస్ అండి. దీని ఓనర్ వచ్చేసి కృష్ణ అన్న, మనకు తెలిసిన ఆయనే. అలాగే వీళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ ఆటోలు కొంటారు, అలాగే టాటా ఏసీలు, టాటా మ్యాజిక్లు కొంటారు, అలాగే అమ్ముతారు. వీళ్ళ దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి. మనం ఎంతో కొంత డౌన్ పేమెంట్ కట్టుకొని మిగతా అమౌంట్ ఫైనాన్స్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర ఒక రెండు ఆటోలు అమ్మకానికి ఉన్నాయి. ఒకటి వచ్చేసి 2020 మోడల్, ఇంకోటి వచ్చేసి 2023. ఓకేనా? ఇది వచ్చేసి ఏపీ వెహికల్ అండి. ఇది తెలంగాణ వాళ్ళకు కూడా పనిచేసేది. ఎన్ఓసి అన్నీ తీసి తీసి ఇస్తా అని చెప్పడం జరిగింది. ఈ వెహికల్ కి అయితే ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కూడా చేపించి ఇస్తా అంటున్నారు. అలాగే దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 2,50,000 చెప్పడం జరిగింది అన్న వచ్చేసి. ఇది వచ్చేసి ఇంజన్ పరంగా అయితే బాగానే కండిషన్ లో ఉంది. వెహికల్ కూడా బాగా లుకింగ్ గా ఉంది. 2,50,000 చెప్పడం జరుగుతుంది. ఇదేమి ఫిక్స్ అమౌంట్ కాదు, మాట్లాడితే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా? వీళ్ళ దగ్గర మనం ఎంతో కొంత అమౌంట్ డౌన్ పేమెంట్ కట్టేస్తే మినిమం మిగతా అమౌంట్ వచ్చేసి అన్న వాళ్ళే ఫైనాన్స్ చేపించి ఇస్తారు. వెహికల్ అయితే మీరు చూడాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి వెహికల్స్, సూపర్ కండిషన్ లో ఉన్నాయి. టాప్ సీలింగ్ కానీ, సీట్లు కానీ, ఓ ఇంజన్ కానీ, అన్ని టైర్స్ కానీ అన్ని బాగానే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే అన్న నెంబరు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెహికల్ తీసుకోవచ్చు. టైం పాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయొద్దండి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటారు కాబట్టి, ఓకేనా? ప్రజెంట్ అయితే ఇప్పుడు రెండు వెహికల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 2023 vehicle, continue finance, new vehicle అండి. సూపర్ కండిషన్ లో ఉంది. ఇంజన్ కూడా, బాడీ కూడా బాగుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ అయితే 43 కిస్తీలు ఉన్నాయి. నెలకు వచ్చేసి 9,000 చిల్లరేమో ఉందన్నారు బ్రదర్ వచ్చేసి. ఈ వెహికల్ కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇచ్చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ని 70,000 డౌన్ పేమెంట్ కట్టి మిగతాయి కంటిన్యూ ఫైనాన్స్ చేసుకుంటే ఆ వెహికల్ ఇచ్చేస్తా అంటున్నారు. డౌన్ పేమెంట్ లో బార్గెనింగ్ కూడా ఉంటుంది, అదేమి ఫిక్స్ అమౌంట్ కాదు. వెహికల్ ను మీరు వెహికల్ తీసుకునేటప్పుడు వెహికల్ చూసి మీ కళ్ళతో చూసి వచ్చి మాట్లాడి తీసుకోవాలని చెప్పేసి నా యొక్క ప్రయత్నం. ఫోన్లో అయితే మాట్లాడుకోవద్దు, ఎటువంటి ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ చేయొద్దు. వచ్చి మాట్లాడుకొని తర్వాతే వెహికల్ తీసుకోండి. వీళ్ళకు ఒక ఆఫీస్ కూడా ఉంది, ఓకేనా? వెహికల్స్ అయితే బాగా ఉన్నాయి. అలాగే ఇంకో ఐదారు వెహికల్స్ ఉన్నాయంట. అవి కొంచెం బయట టాప్ సీలింగ్ అని బండి వర్క్ కోసం బయట తిరుగుతున్నాయి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా?